టీ ట్వంటీ వరల్డ్ కప్లో దక్షిణాఫ్రికా ఫైనల్కు చేరుకుంది. ఇక మిగిలిన బర్త్ కోసం భారత్, ఇంగ్లాండ్ అమీ తుమ్మి తేల్చుకున్న ఈ రోజు రాత్రి ఎనిమిది గంటలకు సెమీఫైనల్స్లో రెండో మ్యాచ్ వీళ్ళిద్దరి మధ్య జరుగుతుంది. అయితే ఇప్పుడు కొత్త రూల్స్ అన్నీ కూడా మారిపోయాయి అన్నమాట సెమీఫైనల్స్కి సంబంధించి. అందుకనే ఇంగ్లాండ్ కొంప మునిగేటట్టుంది. ఏంటంటే అంతకు మునుపు ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం భారత్ ఇంగ్లాండ్ సెమీ ట్రిడెంట్ వేదికగా జరగాలి. కానీ గయానాకు మారింది. వేదిక మార్పు గురించి ఐసీసీ ఎలాంటి వివరణ ఇవ్వలేదు. అయితే భారత కాలమానం ప్రకారం ఉదయం పదిన్నర గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. అంటే సారీ, స్థానిక కాలమానం ప్రకారం పదిన్నర గంటలకు ప్రారంభం ఉంది. కానీ గయానాలో మ్యాచ్ సజావుగా జరిగే వాతావరణం కనిపించడం లేదు. సెమీస్ వర్షం ముప్పు పొంచి ఉంది. మరొక వైపు ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ సెమీస్ డేకు రిజర్వ్ డే కూడా లేదు. శనివారమే ఫైనల్ కావడంతో ఐసీసీ రిజర్వ్ డే కా కేటాయించలేదు. కానీ రెండు వందల యాభై నిమిషాల అదనపు సమయాన్ని ఇచ్చింది. అయితే ప్రతికూల వాతావరణ పరిస్థితులు కనుక ఏర్పడితే గ్రూప్ ఎయిట్ సూపర్ ఎయిట్ దశలో మ్యాచ్ ఫలితాన్ని తేల్చడానికి ఇరు జట్లు కనీసం ఐదు ఓవర్ల పాటు ఆడాలి. కానీ సెమీఫైనల్స్లో అలా కాదు. కనీసం ఒక జట్టు పది ఓవర్ల పాటు బ్యాటింగ్ చేయాలి. అప్పుడే మ్యాచ్ విజేతని నిర్ణయిస్తారు. వరుణుడు గనక తీవ్ర ప్రతాపం చూపిస్తే పది ఓవర్ల పాటు ఆట కొనసాగడం కష్టమే. ఇలాంటి పరిస్థితి ఎదురైతే ఇంగ్లాండ్ ఇంటి ముఖం పట్టాల్సిందే. ఎందుకంటే సూపర్ ఎయిట్ దశలో ఇంగ్లాండ్ రెండో స్థానం కంటే భారత్ అగ్రస్థానం మెరుగైన స్థితిలో ఉంది పాయింట్ల పట్టికలో. అందుకనే ఎనిమిది గంటలకు ప్రారంభం కా- కావాల్సిన మ్యాచ్ అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు మ్యాచ్ ప్రారంభం కాకపోతే నష్టం ఏమీ లేదు. ఇరవై ఓవర్ల పాటు ఇరు జట్లు ఆడే అవకాశం ఉంటుంది. అప్పటికీ కూడా మ్యాచ్ ప్రారంభం కాకపోతే ఇక అర్ధరాత్రి ఒకటి నలభై నాలుగు నిమిషాలకు మ్యాచ్ మొదలు కాకపోతే ఇంగ్లాండ్ టోర్నీ నుంచి నిష్క్రమించాలి. ఎందుకంటే టెన్ ఓవర్స్ కూడా పడవు కాబట్టి.